ఈరోజులక్ష్యం ఏసు జన్మదిన సందర్భంగా క్రిస్మస్ పండుగ ప్రపంచవ్యాప్తంగా బాగా జరుపుకుంటా కూడా ఈరోజు మన కర్మలో ఎక్కడ చూసినా పంటల వాతావరణం చాలా చక్కగా కనపడుతూ ఉంది ఈరోజు లోకరక్ష ఈరోజు మనంపై చెల్లించుకున్నాడు పాపలను రక్షించడం అనేది బైబిల్ అంతేకాదు ఆయన ఈరోజు వాక్యం కూడా అందరి కూడా వాక్యం విని బైబిల్లో అందరు కూడా ఫాలో అవుతున్నారు నేను చాలా సందర్భంగా చెప్తుంట క్రిస్టియానిటీ అనేది ఒక మతం కాదు ఒక మార్గం అని బైబిల్ ద్వారా

untuk menghampus send arikan deliver yang saya kurangkan ayam, champions of STEPHAN players, dengan kalian yang berikan Jobinya H Александ, hanya中国 yang saya lakukan, dan mem chanting 한rat untuk tubeoses Five Christmas. Katakan untuk